ఇప్పుడు మీరు చూస్తుంది వచ్చేసరికి మోటుపల్లి బీచ్. మోటుపల్లికి చాలా చారిత్రక నేపథ్యం ఉంది ఈ బీచ్కి. సింపుల్గా చెప్పాలంటే 1వ శతాబ్దం, 2వ శతాబ్దం నాటి ఆనవాళ్ళు ఈ మోటుపల్లి బీచ్లో ఉన్నాయి. నేను చరిత్రలో ఒక స్థానం ఉంది కాబట్టి మోటుపల్లికి చాలా కష్టపడి ఇక్కడికి వచ్చాను. మన చీరాలలాగా, లేకపోతే మన రామాపురం లాగా, లేకపోతే మన బాపట్ల లాగా చాలా పెద్దదేమో బీచ్ అనుకున్నాను. తీరా చూస్తే ఇక్కడికి వస్తే 2-3 కిలోమీటర్లే ఉంది మోటుపల్లి. కానీ చరిత్రలో కాకతీయులు, చోళులు వారి కాలంలో ప్రసిద్ధి చెందిందంట ఈ మోటుపల్లి. ఈ ఓడరేవు నుంచే పత్తి, సిల్కు, రత్నాలు, వజ్రాలు, వైడూర్యాలు అవన్నీ ఈ మోటుపల్లి బీచ్ నుంచే వర్తక వాణిజ్యం జరిగేదంట. అంతేకాదు ఈ పోర్టు మోటుపల్లి పోర్టు వచ్చేసరికి సహజ సిద్ధ ఓడరేవు అంట. అంటే అప్పట్లోనే నావికులు వాళ్ళందరూ మార్కోపోలో ఇట్లాంటి వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళందరూ మొదట వచ్చింది ఈ మోటుపల్లి బీచ్కే అని చెబుతున్నారు. కానీ ఈ మోటుపల్లి బీచ్లో సదుపాయాలు ఏమీ లేవు. కానీ ఆ వచ్చే దారిలో కోదండరామస్వామి ఆలయం కానీ, లేకపోతే ఇంకా చెన్నకేశవ స్వామి గుడి ఒకటి ఉంది, రెండు కలిపి ఉన్నాయంట. ఇంకో ఆలయం వచ్చేసరికి వీరభద్ర స్వామి టెంపుల్ ఉంది. ఆ చారిత్రక నేపథ్యం వచ్చేసరికినేమో విపరీతంగా ఉంది. మౌలిక సదుపాయాలు వచ్చేసరికి ఏమో చాలా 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 తక్కువగా ఉన్నాయి ఈ మోటుపల్లికి. ఇంకా సరిగ్గా చెప్పాలంటే నేషనల్ హైవే పందిళ్ళపల్లి కానించి లోపలికి వస్తే చిన్న చిన్న రోడ్లే ఉన్నాయి. అంతేకాదు ఈ మోటుపల్లి బీచ్కి రావడానికి సరిగ్గా రోడ్డు కూడా లేదని చెప్పడానికి ఏమాత్రం అతిశయోక్తి కాదు. నేను మోటుపల్లి అనగానే మన చీరాలలో లాగే విపరీతమైన ఓడలు ఉంటాయి, లేకపోతే మౌలిక సదుపాయాలు ఉంటాయి అనుకొని వచ్చాను. పొట్టి సుబ్బయ్యపాలెం బీచ్ కన్నా కూడా ఇంకా తక్కువగా ఉంది ఈ బీచ్. చూడండి ఎంతమంది ఉన్నారు చూడండి. అక్కడ 4-5 ఉన్నాయి. అక్కడ ఒక ట్రాక్టర్లు కనపడుతున్నాయి. యువతల వైపు మనకి రుద్రమాంబాపురం బీచ్ అంట. కాకతీయులు పాలించారు అనే దానికి ఇది ఒక బెస్ట్ ఎగ్జాంపుల్. మనకి ఇక్కడ అక్కడ కనబడుతున్న బీచ్ వచ్చేసరికి రుద్రమాంబాపురం అంట. యువతల వైపు ఉన్నదేమో రామచంద్రాపురం. ఆ రెండు ఎట్లాగూ ఇంత దూరం వచ్చాం కాబట్టి ఆ రెండు బీచ్లు కూడా తీసుకొని మీకు చూపిస్తాను. ఒకప్పటిలాగా షార్ట్స్ 1 నిమిషం 1 నిమిషం ఉండదు, అలాగని పెద్ద వీడియోలు కాదు. మనకు షార్ట్స్ 3 నిమిషాలు పెట్టారు కాబట్టి ఇప్పుడు నాకు బాగా యూజ్ అవుతుంది. ఎందుకంటే ఇంత దూరం వచ్చాను కాబట్టి పెద్ద వీడియో తీసే అంత కంటెంట్ లేదు ఇక్కడ, తక్కువ చూపించడానికి మరి చెప్పకుండా వదిలేసే అంత కూడా లేదు. ఈ రెండు బీచ్లు కూడా చూపిస్తాను మీకు, రుద్రమాంబాపురం అంతేకాకుండా రామచంద్రాపురం. ఇగో కాకతీయులు పాలించారు అనడానికి ఆ బీచ్ ఒక బెస్ట్.